బాలల కథ పల్లెకు పోదాం చెలో చెలో. రవి రష్మి ఎంత సెలవులైతే మాత్రం ఏడు గంటలైనా నిద్ర లేవరా కోప్పడింది అమ్మ. ఏంటమ్మా లేచి ఏం చేయాలి, ఇంట్లో ఉండడమేగా. ముంబై బాబాయ్ దగ్గరకు వెళ్తామంటే ఒప్పుకోలేదు సనుగుతూ లేచాడు. రష్మి కూడా లేచి అంతేరా అన్నయ్య, అదేమంటే తాతయ్య దగ్గరకు మంచిపల్లి వెళ్ళమంటారు, ఆ పల్లెటూరులో ఏముంటుందని అంది. నాన్న పిల్లల మాటలు విన్నాడు. ముంబై నుంచి హర్ష వర్ష కూడా నాలుగు రోజులు మంచిపల్లి వస్తున్నారు, బాబాయ్ ఫోన్లో చెప్పాడు అంటుండగా ఏంటి హర్ష వర్ష అంత పెద్ద సిటీ వదిలి వస్తున్నారా ఆశ్చర్యంగా అన్నాడు రవి. అన్నయ్య వాళ్ళు కూడా వస్తున్నారుగా, మనం వెళ్దామని అంది రష్మి. సరే నాన్న, మేం కూడా మంచిపల్లి వెళ్తామన్నాడు రవి. ఆదివారం మంచిపల్లి తీసుకెళ్లాడు నాన్న. బామ్మ తాతయ్య వీళ్లను చూసి ఎంతో ఆనందించారు. ఇంటి ముందు ఎన్నో చెట్లు, చల్లగా హాయిగా ఉంది. బామ్మ చేసిన మామిడికాయ పప్పు, గుత్తు వంకాయ కూర పిల్లలకు బాగా నచ్చాయి. సాయంత్రం హర్ష వర్ష వచ్చారు. హర్ష వర్ష, రవి రష్మి ఒకటే కబుర్లు. ఆ రాత్రి తాతయ్య ఒక కథ చెప్పవా అని అడిగారు పిల్లలు. ఆయన మూడు ప్రశ్నలు అనే కథ చెప్తుంటే ఆసక్తిగా విని ఆ తర్వాత నిద్రపోయారు. ఉదయాన్నే తాతయ్య పిల్లల్ని లేపి త్వరగా తయారైతే పొలానికి వెళ్దామన్నాడు. దాంతో నలుగురు ఉత్సాహంగా తయారయ్యారు. తాతయ్యతో పాటు నడుస్తుంటే ఊర్లో వాళ్ళందరూ పెద్దయ్య గారు సెలవులకు పిల్లలొచ్చినట్టున్నారుగా అనడం, తాతయ్య వారిని కుశలం అడగడం పిల్లలకు ఆశ్చర్యంగా ఉంది. అదే మాట తాతయ్యతో అంటే మాటే మనిషిని మనిషిని కలిపేది అన్నారు. పచ్చని చేలు చూసి పిల్లలు పరవశించిపోయారు. పొలం గట్టున మామిడి చెట్లు కనిపించడంతో పిల్లల ఆనందానికి హద్దు లేదు. మామిడికాయలు, తాటి ముంజలు తిన్నారు. కొబ్బరి బొండాలు తాగారు. చెట్లు చూసి పరుగులు తీస్తే పక్షులు కూతలను అనుకరిస్తూ ఆడుకున్నారు. మనిషి మెదడుకు ఎంతో శక్తి ఉంది. దాన్ని వాడకుండా ప్రతిదానికి మొబైల్ మీద ఆధారపడడం మంచిది కాదు. ఇరవయో ఎక్కం వరకు ఎక్కడ అడిగినా చెప్పగలిగి ఉండాలి. రోజు ఒక ఎక్కం బాగా నేర్చుకోండి. ఎక్కాలు వస్తే లెక్కల మీద తిరుగుండదు చెప్పారు తాతయ్య. దాంతో నలుగురు పోటీపడి నేర్చుకోసాగారు. అలాగే రోజూ ఓ పుస్తకం ఇచ్చి నలుగురు చేత చదివించారు. అర్థం కాని చోట వివరించారు. దాంతో వాళ్లకు తడుముకోకుండా చదవడం అలవాటయింది. అలాగే చక్కని దస్తూరితో తప్పులు లేకుండా రాస్తే బహుమతి ఇస్తానని తాతయ్య అన్నారు. పిల్లలు రోజూ గుండ్రంగా తప్పులు లేకుండా రాయడం సాధన చేశారు. ఓ రోజు సరదాగా పక్క ఊర్లో తిరణాలకి తీసుకెళ్లారు తాతయ్య. అక్కడి రకరకాల దుకాణాలు, వినోదాలు, ఆ సందడి పిల్లలకు భలేగా నచ్చాయి. బామ్మ చక్కని పొడుపు కథలు, సామెతలు నేర్పించింది. మామిడి పళ్ళు, సపోటాలు, పనస తొనలు, మొక్కజొన్న కండీలు ఇష్టంగా తిన్నారు. ఇలా ఆడుతూ పాడుతూ చదువుతూ రోజులు గడిపేశారు. సెలవులు అయిపోయాయి. తిరిగి ప్రయాణానికి సిద్ధమయ్యారు. తాతయ్య నలుగురిని మెచ్చుకుని బహుమతులిచ్చారు. తాతయ్య మళ్ళీ సెలవులకు ఇక్కడికే వస్తాము. సిటీ నుంచి నీకేం కావాలో చెప్పు, తెస్తాం అన్నారు. నాకు మీరు బాగా చదువుకుని మంచి పిల్లలుగా ఉంటే చాలు. మీరు మా దగ్గరికి రావడమే మాకిచ్చే బహుమతి అన్నారు. మీ ప్రయాణం రేపు కదా, బాయ్ బాయ్ హర్ష వర్ష, మళ్ళీ సెలవులకు కలుద్దాం అని తాతయ్య బామ్మల దీవెనలందుకొని నాన్నతో బయలుదేరారు రవి, రష్మి.